కాబట్టి ఇప్పుడు మనము దాన్ని తెలుగులో ఫస్ట్ పార్ట్ తెలుసుకుందాము. బేహద్దు ఆత్మలు, శ్రేష్ఠ ఆత్మలు, జాగృతమైన ఆత్మలకు మేము ఏమని ఆశ పెట్టుకుంటున్నాము అంటే, మీరు చాలా గొప్పగా ఈ యొక్క వీడియోని చూడండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, అందరికీ కూడా మరి సేవ కోసం ఉపయోగించండి. కాబట్టి ఈ ఎపిసోడ్లో ఇప్పుడు మనం తెలుసుకునేటువంటి విషయం, పర్టికులర్గా జీవించి ఉన్నటువంటి జీవ జంతువులనైతే మనము వాటి యొక్క డిఎన్ఏను తీసుకొని పరిశోధన చేసి కొత్తగా తయారు చేయొచ్చని సైంటిస్టులు అంటూ ఉన్నారు. కానీ వేల సంవత్సరాల పూర్వమే మాయమైనటువంటి జాతి బేడియా అంటే ఒక రకమైనటువంటి జీవి, ఏమనాలి దాన్ని, ఒక బేడియా అంటే నక్క. ఇది ఉత్తర అమెరికాలో పురాతనమైనటువంటి కొన్ని వేల సంవత్సరాల క్రితం మాయమైనటువంటి ప్రజాతి అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి దాని యొక్క డిఎన్ఏ ని తీసుకొని ఇప్పుడు మళ్ళా కొత్తగా తయారు చేశారు. అలాగే మన యొక్క భూమి మీద కూడా కొన్ని వేల లక్షల కోట్ల సంవత్సరాల క్రితం డైనోసార్లు ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. అది పిక్చర్ కూడా మీరు చూసే ఉంటారు. పాత వాళ్ళకి ఇది తెలుసు, డైనోసార్ల యొక్క గుడ్డు లభించింది అని. ఇక్కడ గుజరాత్లో కూడా ఒక ప్రదేశంలో బాలా సినోర్ అనే చోట 5 లేక 6 కోట్ల సంవత్సరాల పాత ఒక గుడ్డు, డైనోసార్ గుడ్డు ఉన్నది అని గవర్నమెంట్ వాళ్ళు కూడా చెప్పటము జరిగింది. నేషనల్ జియోగ్రఫీ వాళ్ళు దాన్ని సిరియల్ అని, ఈ వస్తువుని సిరియల్ అని కూడా ఆ వస్తువుని సేకరిస్తూ ఉన్నారు. దాని లోపల విషయం కూడా అందరికీ తెలిసిందే. దీని గురించి ఒక సినిమా కూడా తయారు చేశారు, జురాసిక్ పార్క్ వాళ్ళు. ఈ యొక్క గుడ్డు తీసుకొని ఉంచటము, అది సీక్రెట్గా ల్యాబ్లో పనిచేస్తూ ఉన్నది. దాని నుండి ఏదైతే మరి బయటకు వస్తూ ఉందో దాని డైనోసార్లు పుట్టిని అని ఇలా చూపిస్తూ ఉన్నారు. మళ్ళీ హీరో హీరోయిన్స్ పూర్తిగా ఫ్యామిలీ దీని వెనకాల పడటము, ఫ్యామిలీ వెనకాల పడటము, వాళ్ళని చంపి తినటము ఇలా చేస్తూ ఉంటుంది. ఇలాగ అనేక రకాల జీవులు కనుమరుగైపోయినాయి. ఆ జాతులు వేల సంవత్సరాల పూర్వం ఏదైతే వుల్ఫ్ అంటే ఇక్కడ నక్క అన్నమాట, అడవి జంతువు, మాంసాహారి అన్నమాట, లోమిడి అని కూడా దీన్ని అంటూ ఉంటారు. సియాడ్ అని కూడా చెప్తారు. గుజరాతీలో కూడా 1000 of years ago wolf diet అని చెప్తూ ఉంటారు. అంటే వేల సంవత్సరాల పూర్వం కూడా ఉన్నది అని Roman in the earth most మస్టీరియల్సీ అని చెప్తూ ఉంటూ ఉంటారు. ఈ ప్రజాతి భూమి మీద కనుమరుగైపోయింది. జంతువుల యొక్క పక్షులు చాలా వరకు కూడా కొన్ని కనుమరుగైపోయినాయి. అలాగే ఈ యొక్క దీన్ని గుంట నక్క అని మనకు చందమామ కథల్లో చాలా కథల్లో కుక్కలాగే ఉండేటువంటిది. ఇది మాంసాహారి, గుంటనక్క వేషాలు అని కూడా చెప్తూ ఉంటారు. అలాగే ఈ జాతి ఇప్పుడు కనపడటం లేదు. అది మళ్ళీ తిరిగి తీసుకుని రావటం కోసం, దాన్ని బతికించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు సైంటిస్టులు. కొంత డిఎన్ఏని వెతికారు. ఆ యొక్క పద్ధతిలోనే దాన్ని క్లోనింగ్ చేస్తూ మరలా దాన్ని పుట్టించటం, ఆ జాతిని తయారు చేయటం అనేది చేస్తూ ఉన్నారు. ఈరోజు పూర్తిగా మరి ఇంటర్నెట్లో కూడా ఇది వైరల్గా అయిపోయింది ఈ యొక్క వార్త. సైంటిస్టులు కూడా తిరిగి దీన్ని తీసుకురావాలని చూస్తూ ఉన్నారు. ఇద్దరు పిల్లలు ఎవరైతే తోడు తోడుగా పుడుతూ ఉంటారో కవల పిల్లలు 6 నెలల వరకు హై థింక్ ఒకే విధంగా ఉంటుంది. ఒక సంవత్సరం పైబడిన తర్వాత పాత న్యూస్ అయిపోతూ ఉంటుంది. అదేవిధంగా మళ్ళీ వాళ్ళ వాపస్ వస్తూ ఉంటారు. 13,000 సంవత్సరాల పూర్వం ఉన్నటువంటిది, 10,000 సంవత్సరాల పూర్వము ఉన్నటువంటి ఒక ఉల్ఫ్ అంటే నక్క న్యూస్ బయటికి వచ్చి తీసుకొని వచ్చారు. మీరు ఆలోచించండి, దీని యొక్క డిఎన్ఏ తోటి మళ్ళా క్లోనింగ్ చేస్తే మళ్ళా ఆ జంతువుని తయారు చేయవచ్చా? అది పుడుతుందా? ఆ జాతి మళ్ళా ఉద్భవిస్తుందా? ఇలాగా జంతువులని కూడా వాళ్ళు జీవింపచేస్తున్నారు సైంటిస్టులు. ఈ భూమి మీద మరి వచ్చేటువంటి దీనివల్ల ఆపద ఏమన్నా ఉంటుందా అనే ఆలోచన అందరికీ నడుస్తూ ఉంది. దీని గురించి జ్యోతి ప్రకాష్ బాయ్ని కూడా అడుగుతూ, కొంత సైంటిఫిక్ చర్చ అనేది ఇక్కడ జరుగుతుంది. ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీ పిల్లలకు కూడా చెప్పవచ్చు, మీరు కూడా తెలుసుకోవాలి. కాబట్టి అందరూ జాగ్రత్తగా శ్రద్ధగా ఇది వినండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనము చూసినట్లయితే షిప్పు ల్యాంబో అనే విధంగా తయారు చేస్తూ ఉన్నారు. దాన్ని మేకల్ని మళ్ళా బేడ్ వీటన్నిటినీ కూడా పుట్టిస్తూ ఉన్నారు, క్లోన్ చేస్తూ ఉన్నారు అని, డిఎన్ఏని మళ్ళీ దాన్ని తయారు చేస్తూ ఉన్నారు అని అంటూ ఉన్నారు. ఇది బేడియా ఇలాగే తయారైంది అని చాలా గొప్ప విషయంగా చెప్పుకుంటున్నారు. పాత జంతువులని మళ్ళా పునః ఈ భూమి మీద పుట్టించటం, ఇలా చేస్తూ ఉంటే మానవత కొరకు ఇది భయంకరమా, డేంజరా అనే ఆలోచన కొంతమందికి వస్తూ ఉంది. కొన్ని ప్రదేశాల్లో ఈ ప్రయోగాలు చేస్తూ సైన్స్ వాళ్ళు ఏ టెక్నిక్ తోటి ఈ యొక్క ప్రపంచాన్ని మళ్ళా దీన్ని లీక్ చేస్తూ ఉన్నారో ప్రపంచంలోకి అర్థం కావటం లేదు. ఇవన్నీ కూడా చాలా భయంకరమైన జంతువులు. పూర్వకాలంలో నక్కలు కూడా పల్లెటూర్ల మీద పడి చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకుపోవటము, జంతువుల్ని ఎత్తుకుపోవటము, మళ్ళీ ఆవుల్ని, కోళ్ళని, మాంసాహారం అన్నమాట, చిన్న చిన్న జీవుల్ని అవి తింటూ ఉండేది. మరి ఇలాగ ఇవి కూడా పుట్టిస్తే మరి ఊళ్ళ మీద పడి ఈ యొక్క మాంసాహారి జంతువు మరి మానవులకి, జంతువులకి, పశుపక్షాదులకి హానికరం అవుతుందా అనే ఆలోచన కూడా వస్తుంది. చిన్న పెద్ద విషయం ఏమి, చిన్న విషయం ఏమీ కాదు ఇది. చాలా ఆలోచించాల్సిందే. హై లెవెల్లోని విషయము. కేవలం కేవలం జంతువుల వరకు సీమితమైతే పర్వాలేదు. దీని ద్వారా ఏమన్నా రోగాలు కూడా ఫాస్ట్గా వ్యాపిస్తాయా? దానివల్ల మానవ జాతికి మరి ముప్పు అనేది ఉంటుందా? మరి మనుగడ లేని జీవులను పుట్టించటము అని అంటే ఒక ఇలాగే వచ్చింది కదా, పిక్చర్ని కూడా తీశారు. 100 సంవత్సరాల తర్వాత, 20 సంవత్సరాల తర్వాత భూతాలు మేల్కొంటాయి. 20 సంవత్సరాల తర్వాత, 100 సంవత్సరాల తర్వాత ఈ యొక్క భూతాలు పైకి వస్తాయి అని అంటూ ఉంటే ఇవన్నీ స్థూల జగత్తు యొక్క విషయాలు, అంటే ఆత్మల యొక్క విషయాలు అనుకున్నాం. కానీ ఇప్పుడు జంతువుల విషయం చూస్తే సూక్ష్మ జగత్తు ఆత్మలు కూడా పాత ఎక్కడో అక్కడ ఏదైతే ఫ్రీజ్ అయి ఉన్నాయో అడవుల లోపల వాటిని పట్టుకొని మరి తీసుకొస్తున్నారా? అలాగే పాతాళ లోకంలో ఎక్కడో పడి ఉన్న భూమి మీద అండర్ గ్రౌండ్లో ఉన్న వాటిని తీసుకురావటమా కూడా జరుగుతుందా? మృత్యు లోకంలో ఈ భూమి మీద చాలా చాలాగా బంకర్స్ కూడా ఉన్నాయి. సూక్ష్మ జగత్తు ఆత్మలు ఈ బంకర్స్ లోపల సముద్రం ఒడ్డున తెలియదు ఇంకెక్కడ స్పేసెస్లో ఎక్కడెక్కడ ఫ్రీజ్ చేసి ఉంచారో మరి అక్కడకి వెళ్తూ ఉన్నాయి. ఇక అంటే వీళ్ళు శాంతిగా కూర్చోలేరు, ఏదో ఒక ఉపద్రవాన్ని తీసుకొని వస్తూనే ఉన్నారా భూమిని కంట్రోల్ చేయటానికి అనేటువంటి ఆలోచన వస్తూ ఉంటుంది. మరలా వాళ్ళందరినీ మేల్కొల్పటం, వాటిని మేల్కొల్పటం అంటే ఆత్మలకు కూడా ఇలాగే ఆత్మల్ని మేల్కొల్పడానికి గిజా పిరమిడ్ లోపల పడి ఉన్నటువంటి ఆత్మల్ని ఈ పద్ధతిలోనే సూక్ష్మ జగత్తు ఆత్మలు ఈ భూమి పైకి తీసుకొని రావటం జరుగుతుందా, ఇది కష్టమా అంటూ ఉన్నారు. కానీ ఇక్కడ చూడండి, ఋషిపుత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జీవింప చేసేవాళ్ళు. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ యొక్క ప్రకృతి నియమానికి విరుద్ధంగా చేస్తూ ఉన్నారు వీళ్ళు ఈ కార్యక్రమాన్ని అంటున్నారు జ్యోతి ప్రకాష్ బాయి. ఇంకా అనంత్ బాయి కూడా అడుగుతున్నారు, ఇది కరెక్టే మీరు చెప్పేది, ఇప్పుడు మానవ జాతి ఎక్స్పెరిమెంట్లు అనే పేరుతోటి ఖుషి అవుతున్నారు, కొత్తదాన్ని తయారు చేసాము, కొత్తది కనుక్కున్నామని మజా వచ్చేస్తుంది వాళ్ళకి, కొత్తది అనుకుంటున్నారు, కొత్తగా వింతే కదా వారికి. మరి ఏ విధంగా చెట్లు చేమలు కొత్త రకాలను తీసుకొస్తూ ఉన్నారు. మామిడి చెట్టు ఉంది, దాని లోపల ఇంకో దాన్ని క్లోనింగ్ చేసి వెరైటీ మామిడిని పుట్టిస్తూ ఉన్నారు. జామా మామిడి, రకరకాల యాపిల్స్ని క్రాసింగ్ చేస్తూ క్లోనింగ్ చేస్తూ ఏదో కొత్త రకాలుగా పుట్టించవచ్చు అని ఇలాగా ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. అయితే ఇది ఒరిజినల్ తత్వం లోపల మాత్రం ఏమీ ఉండదు అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. సగం మనుషులు సగం నక్కలు ఫస్ట్ సీరియల్లో కూడా వచ్చేది. ఇలాగా మానవుల్ని జంతువుల యొక్క ముఖాలతో పాటు రావటం కూడా జరిగింది. ఇవన్నీ చాలా భయంకరంగా ఉంటాయి అని చెప్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు అవతారాలు, వరాహ అవతారము, నరసింహ అవతారము, భగవంతుడి ఉన్నాయి కదా. మరి అంశ తీసుకొని ఆ అవతారంలో వచ్చినప్పుడు ఆయన కూడా ఎక్కడన్నా మరి బ్రీడ్ చేస్తే అలాంటి జాతి ఉంటుందా? ఈయన కూడా ఆయన యొక్క పూర్తిగా స్వరూపాన్ని ఒమ్ముడు చేసుకొని మామూలు నారాయణుడు అయ్యాడా? మానవ ఎలా ఉన్నారో మనకు తెలియదు. ఒక పొరపాటు మానవులు చేస్తే దాన్ని సరిదిద్దుకోవటానికి చాలా కాలం పడుతుంది. చేసిన పొరపాటును అనుభవించాల్సి వస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ట్రంప్ విషయమే చూడండి. ఫస్ట్ మరి చైనా వాళ్ళల్లో 54% ఏదైతే ఉందో వాళ్ళకి టెరిఫ్ అనిపించింది. మరి ఇగో రావటం వల్ల దాన్ని తొలగించలేకపోయాడు. 50% పెట్టాడు. ఇప్పుడు చైనా వాళ్ళు తొలగించలేదు, అమెరికా వాళ్ళు తొలగించినా మాత్రం ఏం లాభం, 104% టెరిఫ్ అయిపోయింది. మరి చూడండి, శంకరుడు వర్ణశంకరం అయిపోయినట్టే అనిపించిందా అని అంటూ ఉన్నారు. ఈ పని బుద్ధి ప్రదర్శన కోసం చేస్తున్నారా, వాళ్ళ తెలివితేటలను ప్రదర్శించటానికా, లేకపోతే గొప్పలు చెప్పుకోవటానికో తెలియదు. టెరిఫ్ అనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ అయితే మానవులు రకరకాలుగా మాట్లాడుకుంటూ బాగుంది బాగుంది అనుకునేవాళ్ళు. ఇప్పుడు అమెరికా కూడా వచ్చేసింది. ఇప్పుడు చూడండి, ఐఫోన్ తీసుకొని రావటము జరిగింది అంటూ ఉంటారు, మంచి ఐడియా వచ్చిందని. అయితే ఇండియా నుండి ఏదైతే వచ్చిందో ఆ యొక్క ఐఫోన్ తీసుకొని రావటం అనేది ఈ పరిస్థితుల్లో ఉన్న కారణం వల్ల వాళ్ళని కింద నీచత్వ డౌన్ఫాల్ వాళ్ళు అయిపోయినట్టు ఫీల్ అవుతూ ఉన్నారు. వాళ్ళని కదిలించేస్తుంది ఇండియా యొక్క ఇన్వెన్షను. భూలోకంలో కూడా మానవుని బుద్ధిని ఉపయోగిస్తున్నారు అంటే తమో ప్రధానంగా అయిపోతూనే ఉంది వాళ్ళ బుద్ధి. వాళ్ళ ఇన్వెన్షన్లు కూడా తమో ప్రధానంగానే ఉంటాయి. ఈ లెక్కతోటి చూసినట్లయితే దీన్ని ఎవరు ఆపగలరు అని అంటూ ఉన్నారు అనంతభాయ్. ఆలోచించాలి. రివర్సు ప్రాసెస్లో జంతువులని రివర్స్ ప్రాసెస్ చేసి వాపస్ తీసుకురావటము అంటే రియల్ సెల్ఫ్ని వాపస్ తీసుకురావాలని అనుకుంటూ ఉన్నారు. కానీ దానిలో ఆత్మను ఎలా తీసుకొని రాగలరు? అది ఆత్మ అనేది మూల స్వరూపం కదా, వాపస్ తీసుకురావాలి అనుకొని అడుగుతున్నారు. కానీ వెతుకుతున్నారు వాళ్ళు కూడా. జంతువుల యొక్క పేప్ కామ్ పని ఇది. రేపు ఇంకా బయో కంప్యూటర్ తయారైందనుకోండి, వాళ్ళ ఎపిసోడు ఇక చూడరు. ప్రపంచం మొత్తం కూడా ఈ జబర్దస్త్ ఈ మాటల్నే వింటూ ఉన్నారు. జంతువుల పైన కూడా ప్రయోగాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి కోతుల పైన ప్రయోగం చేశారు, కప్పల మీద, పాముల పైన, రకరకాలుగా పిచ్చుకల మీద ఎక్స్పెరిమెంట్లు చేస్తూనే ఉన్నారు. వాళ్ళ బుద్ధిలో చిప్ అనేది పెడుతూ ఉన్నారు. వెరిఫికేషన్ జరుగుతూ ఉంది, వాటి బిహేవియర్ని చెకింగ్ చేస్తూ ఉన్నారు. మానవుల పైన కూడా ఇది ప్రయోగిస్తూ ఉన్నారు. ఇలా ప్రకృతిని విరుద్ధంగా చేయటంతో ఇది ఒక ఆటలాగా ఉన్నది. ప్రకృతితో ఆట ఆడుకుంటూ ఉన్నారు, కానీ మానవతను కోల్పోతూ ఉన్నారు. వాయుమండలంతో ఆడుకుంటూ ఉన్నారు. ఇది చాలా కష్టతరము వాళ్ళకి దీన్ని ఎదుర్కోవటము.
అనేది కష్టము, శిక్ష అనుభవించాల్సి వస్తుంది, భారీ పడేగా అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. ఈ యొక్క వ్యవహారము మానవులు తెలియటం లేదు. ఇప్పుడు రివర్స్ ప్రాసెస్ చేయటము అంటే ఆత్మను ఎలా తీసుకొని వస్తూ ఉంటారు? ఆత్మ అనేది అనంత అనంత శక్తి నుండి వచ్చినటువంటిది, మూల స్వరూపం అది. మరి దాన్ని తెలుసుకోవాలి, దాన్ని ప్రవేశపెట్టాలి అంటే సాధ్యమేనా? చూడండి, ఇప్పుడు వరకైతే జంతువుల్ని తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. అంటే కొత్త బ్రీడ్ని తీసుకురావాలని అయితే ఆ జంతువులనైతే తయారు చేస్తూ ఉన్నారు. మరి లాభం ఉంది అనుకుంటున్నారు. ప్రపంచంను ఒక ప్రపంచం అనే ల్యాబ్ లోపల ఈ జంతువులను పుట్టిస్తూ ఉన్నారు. ఇదొక ఫ్యాక్టరీ లాగా తయారైపోయింది. రోబోలను తయారు చేసే ఫ్యాక్టరీ, వస్తువులను తయారు చేసే ఫ్యాక్టరీ, సెల్ ఫోన్లు తయారు చేసే ఫ్యాక్టరీ. ఇలాగా ఈ రోజుల్లో చూడండి, జీవ జంతువుల్ని, కోళ్ళని, కుక్కల్ని తినేవాళ్ళు ఉన్నారు, మేకల్ని తింటూ ఉన్నారు. రేపు వీటిని తయారు చేసినటువంటి వాటిని, పుట్టించిన వాటిని తింటే వాళ్ళ మైండ్లోకి, వాళ్ళ జీర్ణకోశంలోకి, శరీరంలోకి ఏమైపోతుంది? ఇప్పుడు చూడండి, నకిలీ పన్నీరు తయారు చేస్తున్నారు అని చూపిస్తూ ఉన్నారు కదా. నాకు ఆ పన్నీర్ తినటం వల్ల ఎన్ని రోగాలు వస్తూ ఉంటాయి మీరు చూశారు. ఒక రూపాయితో అయిపోయేది 200 300 ఇచ్చి కొంటూ ఉన్నారు. పన్నీరు రియల్గా ప్రతి ఇంట్లో కూడా అసలు చాలా తయారు చేసుకోవచ్చు. ఇంట్లో తయారు చేయాలంటే ఎన్నో లీటర్ల పాలు ఇరగ్గొడితే ఇంత పన్నీరు వస్తూ ఉంటుంది. మరి వాళ్ళు మరి అంత తక్కువ రేటుకి ఎలా ఇస్తూ ఉన్నారు? ఇంకా ఆ పన్నీరు తింటే ఆ యాసిడ్ లోడ్ తయారైనది, అది ఆలోచించండి ఏమవుతుంది? ఆ చైనా వాళ్ళు 84% వాళ్ళు అదే తింటున్నారు. ఇప్పుడు చూడండి, ట్రంప్ 104% చేశాడు, చలో మంచి చేశాడు టారిఫ్. అయితే ఆయన బుద్ధి లోపలికి ఇప్పుడు వచ్చింది ఏమని? మానవులంతా తమో ప్రధాన బుద్ధి, తమో ప్రధానంగా ఉన్న కారణం వల్ల తమో ప్రధాన వ్యక్తుల నుండి ఈ యొక్క ఆశని పెట్టుకుంటే మనకు కూడా అలాంటి రిజల్టే వస్తుంది అని అంటూ ఉన్నారు. అంటే ఇప్పుడు మనం హిస్టరీని ఓపెన్ చేయాల్సి వస్తుంది, తెలుసుకోవాల్సి వస్తుంది అంటూ ఉన్నారు. మరి కూడా అనంతబాయి ఇంకా దీని గురించిన విశ్లేషణ ఆ జ్యోతి ప్రకాష్ భాయ్ ఏం చెప్తారో, అనంతబాయి ఏం ప్రశ్నలు అడుగుతారో కూడా మనము తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి.
మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ ఈ యొక్క తెలుగు వీడియోలను అనువదింపజేసి అప్లోడ్ చేస్తూ ఉంటారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు ఈ యొక్క వీడియోలు అందుతూ ఉంటాయి. తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయాలు జ్ఞానంతో పాటు విజ్ఞానము, విజ్ఞానంతో మరి అజ్ఞానం ఎలా వస్తుందో ఆలోచించండి. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. పరమ శాంతి.